అందరికీ నమస్తే అండి. ప్రకృతి వ్యవసాయంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందడం చాలాసార్లు మనం విన్నాం. ఇక్కడ మనం వినడమే కాదండి, ఇక్కడ మనం చూడొచ్చు కూడానే. ఈమె పేరు బంక శ్రీదేవి గారు. ఇక్కడ ఏటీఎం, ఏ గ్రేడ్, అలాగే ఓన్ ఫీల్డ్ కూడా వరి కూడా వేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ పువ్వులని కోసి అమ్ముతున్నారండి. ఒకసారి ఆమె మాటల్లోనే దిగుబడి ఏ విధంగా ఉన్నది అన్నది మనం తెలుసుకోవచ్చు.
అందరికీ నమస్తే అండి. మాది ఏ గ్రేడ్ ఏటీఎం మోడల్లోని ఇది ఈ వారంలో రెండోసారి అండి పువ్వులు కోయడం. పువ్వుల వల్ల కూడా మాకు బాగా దిగుబడి రావడం జరుగుతుంది. పంటకు కూడా ఏ పురుగు ఆశించకుండా ఉపయోగపడుతుంది. అలాగే మేము అమ్ముకోవడానికి కూడా అమౌంట్ రావడం జరుగుతుంది. అలాగే
అవునా? ఓకే.
ఈ బొబ్బరికాయలు ఇంత లాంగ్గా ఉండడం నాటు విత్తనమేనండి. ఇది ఘనజీవంతం ద్రవజీవంతం వేయడం వల్ల ఇవి ఇంత బలంగా కాయడం జరిగిందండి. ఈ కాయలు ఈ అందరూ అనుకుంటారు హైబ్రిడ్ అని, కాదు, ఇది నాటు విత్తనమే.
ఇవి మీకు ఎవరిచ్చారండి?
డిపిఎం సార్ ఇచ్చారండి.
డిపిఎం సార్ ఇచ్చారండి.
డిపిఎం సార్ మాకు ఒకప్పుడు ఇచ్చారు విత్తనాలు. అవి అలాగున్నాయి. ఈసారి వేయడంతో ఇంత బలంగా రావడం జరిగిందండి.
ఆహాహా. ఇవి మీరు ఇరుగు పొరుగు అందరికీ కూడా అమ్ముతున్నారండి?
మా ఇరుగు పొరుగు ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఆహా. ఓకే అండి. ఇప్పటివరకు ఈ మీకు ఏటీఎం మీద ఎంత లాభం వచ్చింది? ఎన్ని రోజులు అవుతుందండి ఏసీది?
నేను వేసి ఒక నెల అవుతుందండి.
నెల రోజులు అవుతుందండి.
నెల రోజులు అవుతుందండి.